ట్రాన్స్కోకి సంబంధించి ఒక అద్భుతమైన విషయాన్ని ఈ దినమే రాసుకొచ్చింది. అది ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు కోసమని ఒక సంస్థకి ఈసీఈను ఏదో ఒక ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక సంస్థకి టెండర్ కొటేషన్స్ అంటే వాళ్ళకే అప్పచెప్పింది. ఎలా అంటే రిపీట్ ఆర్డర్ పెట్టడం. మామూలుగా అయితే ఒకసారి టెండర్ పిలిచినప్పుడు క్వాలిఫై అయిన సంస్థకి ఆర్డర్లు పెడతారు, ఆర్డర్లు ఇస్తారు, వాళ్ళు సరఫరా చేస్తారు. రీఆర్డర్ పెడితే ఏమవుతుందంటే మళ్ళీ టెండర్లు పిలవాల్సిన అవసరం లేకుండా అదే రేటుకి అదే సంస్థ అదే ఉత్పత్తులను పంపిస్తుంది. మనము అమెజాను వాటిలో ఇట్లా చూస్తుంటాం కదా, అగైన్ ఆర్డర్ అని వస్తుంది. మనం ఒక ప్రోడక్ట్ కనుక తీసుకుంటే do you love this product again order అని అట్లా చేస్తుంది. ఈ ట్రాన్స్ఫార్మర్లు ఒక్కొక్కటి నాలుగు లక్షల డెబ్భై ఎనిమిది సారీ నాలుగు కోట్ల డెబ్భై ఎనిమిది లక్షల చిల్లర ఉంది. ఎక్కడ ఇక్కడ ఆర్డర్ చేసింది ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్కో. అదే తెలంగాణ ప్రభుత్వం ఒక మూడు నెలల క్రితం అంటే సెప్టెంబర్లో సేమ్ ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడ ఏ తేడా లేకుండా ఒకటే కొటేషను, అంటే ఒక ప్రోడక్ట్ అదే ప్రోడక్ట్ మాకు కావాలి, అలాంటి ట్రాన్స్ఫార్మరే కావాలి అన్నట్లుగా చెప్తాం కదా, అలాంటి ట్రాన్స్ఫార్మర్లని నాలుగు కోట్ల నాలుగు లక్షల చిల్లరకి కొనేసుకున్నారు. ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ట్రాన్స్కో వాళ్ళు ఇరవై ట్రాన్స్ఫార్మర్లు నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల చిల్లర, అంటే డెబ్భై మూడున్నర లక్షల ఎక్కువ ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ మీద ఖర్చు పెట్టాల్సింది, ఖర్చు పెట్టింది. అలా ఇరవై ట్రాన్స్ఫార్మర్లు లెక్కేస్తే వీళ్ళు ఎంత ఎక్కువ పెట్టారనేది తెలుస్తుంది. అయితే ఇలా ఎందుకు చేశారు, కమిషన్లు ఏమన్నా ఇచ్చింది ఆ సంస్థ వీళ్ళకి ట్రాన్స్కో వాళ్ళకి అని ఈ దినం తాలూకు అనుమానం. కానీ కమిషన్లు ఇచ్చిన టెండర్ ప్రక్రియ కదా, మరి దాన్ని కమిషన్ అని ఎలా అనగలదు? అఫ్కోర్స్ అంటే గత ప్రభుత్వంలో అంటే అలాంటివి ఎక్కువ జరిగి ఉంటాయి కదా, మనవాళ్ళు చెప్తుంటారు కదా గత ప్రభుత్వం తాలూకు వారసత్వం, గత ప్రభుత్వంలో అవినీతి అని. మరి ఈ ప్రభుత్వం వచ్చి చానాళ్ళైందిగా, గత సంవత్సరం అన్నారుగా, అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఉన్నది కూటమి ప్రభుత్వమేగా. ఇప్పుడు రీఆర్డర్ పేరిట మళ్ళీ అవే ట్రాన్స్ఫార్మర్లు కావాలని పెట్టారు. అంటే ఏంటి, ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ మీద డెబ్బై మూడు లక్షలు ఎక్స్ట్రా పెట్టడానికి రెడీ అయ్యారు. దీనికి కారణం ఎవరు? అధికారుల, పైన ఉన్న రాజకీయ నేతలు గిరగిరా చక్రాలు తిప్పారా? ఇది ప్రశ్నించాలి. ఈ దినం మళ్ళీ చివరిలో సన్నాయనకుడు ఎటు పోయి ఎటు వస్తుందో అని చెప్పేసి వాళ్ళ వివరణ తీసుకుని రాయాలి కదా, ఎందుకు ఇలా ఎక్కువ చేశారని. అదేం రాయాలా? ఏం రాసిందంటే బహుశా ఇతర రాష్ట్రాలు ఎంత తక్కువకు కొంటున్నాయో తెలియక ఇలా పొరపాటు జరిగిందా ఏదో చూడాలి అట. మరి చూడాలి అన్నప్పుడు ఎందుకు రాయాలి?
దాన్ని పట్టుకుని ఇంకొకటి ఎవడన్నా రెచ్చిపోయి కత్తితో స్వైర విహారం చేస్తే చివరికి వచ్చేసి లేదు బాబు ఆ ట్రా ట్రాన్స్ఫార్మర్లు వేరు, మనం కొన్నది వేరు, రేట్లో తేడా ఉంటుంది అని వాళ్ళు వివరణ ఇచ్చిన తర్వాత నేలకు గరుచుకోవాలి. ఏంటి మతలబు? ఎవరు చెప్తారు ట్రాన్స్ఫార్మర్ల అసలు రేట్ ఎంత? ఛత్తీస్గఢ్లో అయితే ఇంకా తక్కువకు వస్తాయేమోగా, మెడ్రాస్లో ఇంకా తక్కువకు వస్తాయేమోగా అని పీపీలు ఊదేవాళ్ళు ఉంటానే ఉంటారు. బట్ మరి మన నాణ్యమైన పాలనలో ఖచ్చితంగా వీటి మీద అయితే దృష్టి అయితే పడాలి, స్పందన అయితే రావాలి.